హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హరిహర వీరమల్లుకి చాలా మంచి పాజిటివిటీ ఉన్నప్పటికీ కొంచెం నెగిటివిటీ కూడా ఎక్కువగా చూస్తున్నాం. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అని కొంతమంది అంటున్నప్పటికీ ఇంకొందరేమో ఫ్లాప్ అంటున్నారు. ఈ ఫ్లాప్ అంటున్న వాళ్ళల్లో ఎక్కువ మంది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ విషయం పైనే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ సక్సెస్ మీట్ లో మీరు కూడా తిరిగి వాదించండి, ఒకవేళ వైసీపీ వాళ్ళు ఏమైనా అంటే మీరు కూడా తిరిగి మాట్లాడండి అంటూ కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇచ్చారు. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కి భయపడ్డాడు, అలాగే ఈ నెగటివిటీని కూడా ఆపండి, దీనివల్ల మన పార్టీ కూడా మైనస్ పాయింట్ అయ్యే అవకాశం ఉందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి ఏమన్నా వివరిస్తారా?
ఇప్పుడు ఒక వార్త, ఒక 1 అవర్ నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ వార్త ఏంటంటే జగన్ కేడర్కి ఒక నిర్దేశం చేశారని, హరిహర వీరమల్లు మీద నెగిటివ్ పోస్టులు పెట్టొద్దని చెప్పాడని ఒక వార్త వైరల్ అవుతుంది. ఇది మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ని పర్సనల్గా టార్గెట్ చేశారు, జగన్తో సహా. జగన్ కూడా పదే పదే పవన్ కళ్యాణ్ ముగ్గురు పిల్లలని విపరీతంగా ఎక్కడ చూసినా అదే టార్గెట్ చేశారు. అంటే దీనివల్ల పవన్ కళ్యాణ్కి నష్టం కంటే కూడా జగన్కి, వైసీపీకి ఎక్కువ నష్టం జరిగింది. ఎందుకంటే ఒక సామెత ఉందన్నమాట, మామూలుగా దీంట్లో మిలిటరీకి సంబంధించిన ఒక సామెత ఏంటంటే, మనం శత్రువుని కొడితే శత్రువుకే తగలాలి, ప్రజలకు తగలకూడదు. సో మనల్ని శత్రువు కొడితే మనకు తగలకూడదు, ప్రజలకు తగలాలి. అంటే రాజకీయాల్లో ఏంటంటే స్ట్రాటజీ, ఒక అపోజిషన్ పార్టీ లీడర్ని మనం ఏదైనా దెబ్బతీయాలనుకుంటే అది అతనికే తగలాలి తప్ప ప్రజలకు వెళ్ళి తగలకూడదు. ప్రజలందరూ కూడా ఆ దెబ్బ తిని తాము ఎనిమిగా ఫీల్ కావద్దు. ఇప్పుడు జగన్ టార్గెట్ ఏంటి? పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ వెనకున్న ప్రజలు కాదు. ప్రతి రాజకీయ నాయకుడికి ఎంతో కొంత ప్రజల బేస్ ఉంటుంది. పవన్ కళ్యాణ్కి ఉన్న బేస్ ఏంటంటే ఓన్లీ కులమే కాకుండా అభిమానులు ఇతర కులాల నుంచి కూడా అభిమానులు ఉంటారు. అతనికి కాపు అనేది ఒక స్ట్రాంగ్ సోషల్ బేస్. అది కాకుండా ఇతర కులాల్లో కూడా అభిమానులు ఉంటారు. చివరికి పొలిటికల్గా జగన్ అభిమానించే వాళ్ళు కూడా చాలా మంది, సినిమా పరంగా పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. సో ఎప్పుడైతే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్, ఎందుకంటే పవన్ కళ్యాణ్ని పొలిటికల్గా విమర్శించడానికి ఎక్కువ స్కోప్ లేదు వాళ్ళకి, ఎందుకంటే అధికారంలో లేడు, ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన్ని వ్యక్తిగతంగా ఇమేజ్ దెబ్బతీయాలనుకున్నారు. అంటే మామూలుగా రాజకీయాల్లో ఏం జరుగుతుందంటే వ్యక్తుల చుట్టూ ఒక ప్రతిష్ట ఉంటుంది, ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. ఆ క్రెడిబిలిటీ అనేది పనిచేస్తుంటుంది. ముఖ్యంగా మనలాంటి సమాజాల్లో క్రెడిబిలిటీ చాలా ఇంపార్టెంట్. అందుకనే వ్యక్తుల క్రెడిబిలిటీని దెబ్బతీయడానికి రాజకీయ పక్షాలు ట్రై చేస్తుంటాయి. ఒకటి అవినీతి కావచ్చు, రెండోది సెక్సువాలిటీ, ఈ రెండు అంశాలని స్త్రీలైతే సెక్సువాలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, ఆమెకి అఫైర్లు ఉన్నాయని అవి ఇవన్నీ. మగవాళ్ళని కూడా ఒక్కొక్కసారి అక్కడ దొరికాడని, అరగంటకి రమ్మన్నాడని, గంటకి రమ్మన్నాడని, ఇలాంటి లీకేజెస్ ఇవన్నీ. ఎందుకంటే నిజానికి దానివల్ల ప్రజలకి పెద్దగా నష్టము లాభం రెండూ లేదు. తమ లీడర్కి నలుగురు అఫైర్లు ఉన్నాయా లేదనేది ప్రజలకు అనవసరం, కానీ ప్రజలు పట్టించుకుంటారు అవి కూడా. ఎందుకంటే క్రెడిబిలిటీ ఉంటుంది. ఈ క్రెడిబిలిటీని దెబ్బతీయడం అనేది కూడా వ్యూహంలో భాగంగా ఉంటుంది, రాజకీయ వ్యూహంలో. అయితే అది వ్యక్తిగత క్రెడిబిలిటీ అనేది చాలా సెన్సిటివ్ వ్యవహారం. ఎక్కడ ఎప్పుడు దెబ్బతీయాలి, ఎప్పుడు ఎట్లా దెబ్బతీయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అది కాకుండా దెబ్బతీయడం అనేది గుడ్డిగా దెబ్బతీయడం మొదలు పెడితే మాత్రం అది ఒక్కోసారి బూమరాంగ్ అంటాం. అంటే మనం వేసిన బాణం చుట్టుకొని మనకే వచ్చి తగిలే అవకాశాలు చాలాసార్లు ఉంటుంది. సో గతంలో జగన్ ఆ ఫెయిల్యూర్ని గుర్తించాడు. ఆ తర్వాత వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం మానేశారు. కానీ వైసీపీ బ్యాచ్ గత కొంతకాలంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేతిలో ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కేసులు పెట్టేసి వాళ్ళని, సోషల్ మీడియా బ్యాచ్ని వాళ్ళని కదలనీయకుండా ఊపిరాడనీయకుండా చేస్తున్నారు. దీంతో వైసీపీ వాళ్ళు సఫకేట్ అవుతున్నారు. ఎలా వాళ్ళకేమో ఫైట్ చేయాలని ఉంది, తెలుగుదేశం కూటమి లేకపోతే పవన్ కళ్యాణ్ వీళ్ళ మీద పోస్టులు పెట్టాలని ఉంది, కానీ పెడితే కేసులు పెడుతున్నారు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే సినిమాలు వచ్చినప్పుడు ఆ సినిమాలను ఆపడం ద్వారా తమ కక్ష లేకపోతే తమ సఫకేషన్ చూపించుకుందాం అన్నట్టుగా తయారయ్యి, ఎప్పుడైతే ఎమోషనల్గా నువ్వు రియాక్ట్ అవ్వడం మొదలు పెడితే లాజిక్ని మిస్ అవుతాం. ఎప్పుడైనా కూడా ఎమోషనల్గా కానీ మనం కోపంతో, ఆగ్రహంతో, ఎనీ ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకోకూడదు. చాలామంది బాధలో లేకపోతే కోపంలో నిర్ణయాలు తీసుకొని తర్వాత సఫర్ అవుతుంటారు. ఎందుకంటే రీజనింగ్ అనేది పనిచేయదు ఎమోషన్లో. మనం ఎమోషనల్గా రియాక్ట్ అవుతాం తప్ప లాజికల్గా ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల కాన్సిక్వెన్సెస్ ఏముంటుంది అనేది లాజికల్గా డిస్కస్ చేసుకొని ఆ నిర్ణయం తీసుకోము ఎమోషనల్గా రియాక్ట్ అయిపోయి. ఈ వ్యక్తుల విషయంలో అయినా పార్టీల విషయంలో అయినా. పార్టీలు మరింత జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే గత కొంతకాలంగా ఫర్ ఎగ్జాంపుల్ లైలా విషయంలో కూడా అంతే. లైలా విషయంలో 30 years Prithvi 11 మేకలు అన్నాడు. నిజానికి ఆ మేకలు ఎందుకన్నాడో ఎవడికి కూడా అర్థమై ఉండదు మామూలుగా అయితే. ఆయన ఏదో అన్నాడులే అని గమ్మున అయిపోయి ఉంటారు. కానీ దాన్ని వీళ్ళు పట్టుకొని మేము 11 సీట్లు వచ్చాయి కాబట్టి మమ్మల్ని అతను వీళ్ళనే ఉద్దేశించి అనుండొచ్చు, కానీ సామాన్య ప్రజలకి అది పెద్దగా అర్థం అవ్వలేదు, వాళ్ళకి పట్టింపు కూడా లేదు. అది అతనేదో మాట్లాడలేదు, కామెడీ చేశాడు అనుకుని వదిలేసి ఉంటారు. కానీ ఎప్పుడైతే వైసీపీ వాళ్ళు దాన్ని ఇష్యూ చేసుకొని దానికి లైలా సినిమాకి ఏం సంబంధం, అంటే లైలా సినిమాని బ్యాన్ చేయమని వాళ్ళు పెద్ద ఎత్తున బయలుదేరారు. అది పనికిమాలిన వ్యవహారం అని నేను ఆ రోజు కూడా వీడియోలో చెప్పాను. దాని తర్వాత భైరవం, దాని తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎక్కడ దొరికితే అక్కడ వైసీపీకి యాంటీగా మాట్లాడతాడు ఆయన. మీరు కూడా పవన్ కళ్యాణ్ది ఖండించండి. ఆయన ఏమన్నాడు, టికెట్లు వీళ్ళు నా సినిమా కావాలని తగ్గించారు, 10 రూపాయలు చేశారన్నారు. మేము మీ సినిమాకే చేయలేదు, అన్నిటికీ చేసాం, 10 రూపాయలు చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది మేము మీ సినిమాకే చేయలేదు, అన్ని సినిమాలకు చేసాం అనేది వాళ్ళు మాట్లాడచ్చు. అట్లాగే టికెట్ రేట్లు పెట్టి భారం ప్రజల మీద భారం పెట్టడం కరెక్ట్ కాదు అనేది అభిప్రాయం కూడా చెప్పచ్చు, లేదా దాని మీద ఎంతైనా మాట్లాడచ్చు. కానీ పర్సనల్గా తీసుకొని దాన్ని ఈ సినిమాని బాయ్కాట్ చేయండి అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సినిమా అనేది అన్ని ఇండస్ట్రీ లాంటి ఒక ఇండస్ట్రీ, దాని చుట్టూ అనేక వేల మంది లేదా కనీసం 1 లక్ష మంది పరోక్షంగా ప్రత్యక్షంగా బతుకుతుంటారు. సో సినిమాలు అనేవి కంపల్సరీ రావాలి, హిట్ అవ్వాలి, ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలి. ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తే మళ్ళీ ఇంకొక సినిమా తీస్తారు ఆయన. కాబట్టి ప్రొడ్యూసర్ బాగుండాలని అందరూ కోరుకోవాలి. నీకు వాళ్ళ మీద వ్యతిరేకత ఉంటే వేరే రకంగా చూపించాలి. సో ఈ విచక్షణ అనేది కోల్పోయేసి వైసీపీ వాళ్ళు ప్రతిదానికి బాయ్కాట్ బాయ్కాట్ అని మొదలుపెట్టి అదేదో గొప్ప విషయంలాగా మేము బాయ్కాట్ అనడం వల్లే ఫ్లాప్ అయింది. తర్వాత ఏంది, పొలిటికల్గా సినిమాల్లో విమర్శలు కూడా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. పవన్ కళ్యాణ్ కూడా పనిచేస్తున్నాడు. సో సినిమాలో విమర్శలు ఉన్నప్పుడు దాన్ని విమర్శించవచ్చు, కానీ సినిమానే బాగాలేదు దీన్ని ఎవరు చూడకుండా అనడం, సాక్షాత్తు సాక్షి పత్రికలోనే పవన్ కళ్యాణ్ ఓపెన్ అయిపోయాడు, తన సినిమా ఫ్లాప్ అని తనే ఒప్పుకున్నాడని టైటిల్ పెట్టి వ్యాసం రాస్తారు. సో ఇది ఒక రకమైన మామూలు భాషలో చెప్పుకోవాలంటే సునకానందం అంటారు. ఇటువంటి సునకానందం తప్ప వీళ్ళ వల్ల పవన్ కళ్యాణ్కి ఏమన్నా ఒక 5 కోట్లు ఆ సినిమాకి లాస్ అయితే దానివల్ల పవన్ కళ్యాణ్కి పెద్ద పోయేదేముంటది? ఆయన రెమ్యునరేషన్ ఆయనకు వస్తుంది, ఆయన క్యూలో ఉంటారు ప్రొడ్యూసర్లు, ఆయన డేట్లు ఇవ్వాలి కానీ ప్రొడ్యూసర్లు 100 మంది కూడా క్యూలో నిలబడే పరిస్థితి ఆయనకు ఉంది. సో అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయగలరు? అది రాంగ్ అనమాట. సో ఇది విపరీతం అయిపోయింది. అందుకనే పవన్ కళ్యాణ్ కూడా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు, మీరు చేసుకోండి, మీరు చేసే కొద్దీ నా సినిమా ఇంపార్టెన్స్ బయటకు వస్తుందని. నిజంగా వీళ్ళ వల్ల హైప్ వస్తుంది. ఎప్పుడైనా నెగిటివ్గా చేస్తుంటే అందరికి కూడా ఏముందిరా అసలు ఈ సినిమాలో చూద్దామన్న ఫీలింగ్ వస్తుంది. సో మనం ఒక సినిమా నెగిటివ్గా ప్రచారం చేయకపోతే అది సైలెంట్గా ఉంటుంది. బెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఇది ఏంటంటే ఇగ్నోర్ చేయడం. యాక్చువల్గా ఏంటంటే ఒక సినిమాని నువ్వు చూడొద్దు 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 అని చెప్తే చూడాలనిపిస్తుంది ఎవరికైనా. అంటే మామూలుగా సైకాలజీ ఏంటంటే నువ్వు అక్కడికి వెళ్ళొద్దంటే వెళ్ళాలనిపిస్తుంది. సో వీళ్ళ పర్పస్ నెరవేరదు, పైగా వీళ్ళకి పని పాట లేకుండా సినిమాలను బ్యాన్ చేయమంటున్నారన్న ఒక అభిప్రాయం జనాల్లోకి వెళ్తుంది. అంటే నీ పొలిటికల్ ఎనిమి పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ని నువ్వు కొట్టాలనుకున్న దెబ్బ ప్రజలకి పోయి తగులుతుంది. ఎందుకంటే సినిమా అనేది ప్రజల సమస్య కాదు, ఇది ప్రజలందరి సమస్య కాదు. సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ప్రజలకేమి నష్టము లాభం రెండూ రావు.
కాబట్టి వీళ్ళు చేయాల్సింది ఏంది? ప్రజల సమస్యలు అనేకం ఉన్నాయి. పవన్ కళ్యాణ్కి దాదాపు 5-6 మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. ఆ మంత్రిత్వ శాఖలో అనేక సమస్యలు ఉన్నాయి. దాని మీద పోరాడి పవన్ కళ్యాణ్ చూడు సరిగ్గా చేయట్లేదు అనేది నువ్వు ఎక్స్పోజ్ చేస్తే జనాలు నీకు నిలబడతారు. అనేక సమస్యలు ఉన్నాయి. సో ఆ ఇష్యూ చుట్టూ నువ్వు పవన్ కళ్యాణ్ మీద పోరాడాలి తప్ప ఆయన ఏదో హీరోగా చేసి ఒక సినిమా తీసుకుంటే ఆ సినిమాని ఫ్లాప్ చేయమని అడగడం అనేది ఒక పనికి మాలిన స్ట్రాటజీ. జగన్ దీన్ని ఇప్పుడు కాదు ఎప్పుడో ఆపుండాలి. ఇప్పటికైనా నిజంగా ఆయన ఆపితే మాత్రం చాలా మంచిది, ఆయనకి మంచిది, అనవసరంగా సినిమా ఇండస్ట్రీకి కూడా మంచిది అది. ఎందుకంటే ఎవడో ఒకరు మాట్లాడతారు సినిమాలో, మనం దాని వరకు ఖండించేసి ఊరుకో ఉండాలి తప్ప అతను ఇప్పుడు పృథ్వీ మాట్లాడినాడని వాళ్ళ సినిమాని బ్యాన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది రాంగ్. అది పృథ్వీ మాట్లాడితే పృథ్వీని టార్గెట్ చేయి, అంతేగాని సినిమా అనేది సెన్సిటివ్ వ్యవహారం. ఎందుకంటే అది జనం చూడకపోతే ఆ డబ్బులన్నీ పోతాయి. 250 కోట్లు పెట్టామని చెప్తున్నారు ఈ సినిమాకి. ఈ సినిమా జనం చూడలేదనుకో పోతాయి. ఆ సినిమా బాగాలేదంటే జనం చూడరు, దానికి ఎవరేం చేయలేం. కానీ మనం దాన్ని ఫ్లాప్ చేయడానికి ట్రై చేయకూడదు. ఏ సినిమాని కూడా, ఇదే అని కాదు, ఎవరు తీసిన సినిమాని కూడా ఫ్లాప్ చేయడానికి ట్రై చేయాల్సిన అవసరం లేదు. మన అభిప్రాయాలు చెప్పొచ్చు. నేను 500 1000 పెట్టి సినిమా చూసిచ్చాను, నా అభిప్రాయం నేను చెప్తాను. నాకు ఈ సినిమాలో ఇది నచ్చాయి, ఇది నచ్చలేదని చెప్తా. కానీ ఈ సినిమా ఎవరు చూడొద్దండి అని చెప్పడానికి నేనెవడిని? నాకు నచ్చకపోతే మీకు నచ్చచ్చు కదా, ఇంకొకరికి నచ్చచ్చు. నాకు నచ్చినవే హిట్ అవుతాయి, నాకు నచ్చనివన్నీ ఫ్లాప్ అవుతాయి అనేది రూల్ ఏం లేదు. ఇక్కడ ఎవరికి ఏమీ చెప్పలేరు సినిమా గురించి, మన పర్సనల్ టేస్ట్. కాకపోతే ఏంటంటే కొంత ఎక్స్పీరియన్స్డ్ ఉండేవాళ్ళు సినిమాని అనలైజ్ చేయగలుగుతారు. రెగ్యులర్గా సినిమాలు చూసి సినిమాల మీద కొంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఈ సినిమాలో ఎక్కడ తప్పు జరిగింది ఏంటి చెప్పగలుగుతారు. అది పాజిటివ్గా ఉండాలి తప్ప సినిమాని కిల్ చేసేసే విధంగా ఉండకూడదు. సో